Youtuber Harsha Sai కోసం 4 ప్రత్యేక టీములను ఏర్పాటు చేశారు నార్సింగి పోలీసులు. హర్షసాయిపై ఇప్పటికే లైంగిక దాడి కేసు, బెదిరింపులు, బ్లాక్మెయిల్, దాడికి సంబంధించిన కేసులు నమోదయ్యాయి. దీంతో అతడి కోసం గాలింపు ముమ్మరం చేశారు. వైజాగ్తో పాటు ముంబైకి వెళ్లారు. హర్షసాయి ముంబైలో ఉన్నట్టు సమాచారం అందిందన్నారు పోలీసులు. యూట్యూబర్ హర్షసాయి కోసం 4 ప్రత్యేక టీములను ఏర్పాటు చేశారు నార్సింగి పోలీసులు. హర్షసాయిపై ఇప్పటికే లైంగిక దాడి కేసు, బెదిరింపులు, బ్లాక్మెయిల్కు సంబంధించిన కేసులు నమోదయ్యాయి. దీంతో అతడి కోసం గాలింపు ముమ్మరం చేశారు. వైజాగ్తో పాటు ముంబైకి వెళ్లారు. హర్షసాయి ముంబైలో ఉన్నట్టు సమాచారం అందిందన్నారు పోలీసులు. యూట్యూబర్ హర్షసాయి కోసం 4 ప్రత్యేక టీములను ఏర్పాటు చేశారు నార్సింగి పోలీసులు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రాధాకృష్ణ లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Radhakrishna, over to you.
Bhogi, మంగళవారం సాయంత్రం నార్సింగి పిఎస్లో యూట్యూబర్ హర్షసాయి పైన కేసు నమోదు కావడం జరిగింది. బాధితురాలు ఫిర్యాదు మేరకు ఈ కేసు కూడా నమోదు చేశారు. ఇందులో ప్రధానంగా హర్షసాయి పైన బ్లాక్మెయిలింగ్తో పాటు లైంగిక దాడికి సంబంధించిన కేసులు, అలాగే మానసికంగా శారీరకంగా ఆమెను వేధింపులకు గురి చేయడంతో పాటు పలు సెక్షన్ల కింద కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. నిన్న రాత్రి 12:30 వరకు కూడా బాధితురాలికి అవసరమైన వైద్య పరీక్షలు చేయించిన తర్వాత ఆమెను పంపించి వేయడం జరిగింది. ప్రస్తుతం యూట్యూబర్ హర్షసాయి ముంబైలో ఉన్నట్లుగా తెలుస్తుంది. అతని కోసం ప్రత్యేక టీములు కూడా ముంబైకి వెళ్ళాయి. అలాగే అతని తండ్రి రాధాకృష్ణ అతని పేరు, అతని పైన కూడా కేసు కూడా నమోదు కావడం జరిగింది. వీళ్ళిద్దరు కలిసి తనను బ్లాక్మెయిల్ చేశారంటూ కూడా ఒకవైపు ఆమె ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. బాధితురాలు హీరోయిన్ గా అలాగే హీరోగా ఈయన యూట్యూబర్ హర్షసాయి వీళ్ళు మెగా అని ఒక సినిమాను కూడా తీయడం జరిగింది. ఈ సినిమాకి సంబంధించిన రైట్స్ తనకి ఇవ్వాలంటూ, ఒకవేళ ఇవ్వకపోతే తన దగ్గర ఉన్న న్యూడ్ వీడియోలు, ఫోటోలని బయటికి సర్క్యులేట్ చేస్తానంటూ కూడా ఇతను బ్లాక్మెయిల్ చేసినట్లు కూడా ఆ బాధితురాలు ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. ఆ ఫిర్యాదు పైన నిన్న పోలీసులు కేసు నమోదు చేసి ఆ తర్వాత ఇతని కోసం ప్రత్యేకంగా 4 టీంలను ఏర్పాటు కూడా చేయడం జరిగింది. 2 టీంలు వైజాగ్లో అతని స్వగ్రామానికి వెళ్ళగా మరొక 2 టీములు మాత్రం ముంబైకి వెళ్ళాయి. అతన్ని ముంబై నుండి తీసుకుని రావడానికి అవసరమైన ఏర్పాట్లు ఒకవైపు చేస్తున్నారు. మరొక వైపు ఈ యూట్యూబర్ హర్షసాయి తన సోషల్ మీడియా స్టేటస్లో ఒక స్టేటస్ పెట్టుకోవడం జరిగింది. తన పైన డబ్బుల కోసమే ఇలాంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. తనకు సంబంధించిన ఈ కేసుకు సంబంధించిన అంశంలో తన అడ్వకేట్ ముందుకు వచ్చి మాట్లాడతాడనేది కూడా ఒకవైపు అతను చెప్తున్నాడు. కానీ ఇక్కడ మాత్రం ఈ కేసుకు సంబంధించిన అంశంలో ఆమె తనను పెళ్లి చేసుకుంటారని నమ్మించి తనపై లైంగిక దాడి చేయడమే కాకుండా తన దగ్గర ఉన్న డబ్బులు తీసుకున్నాడని, అలాగే ఈ మెగా సినిమాకు సంబంధించిన ప్రొడ్యూస్ కూడా తానే చేస్తున్నాడని కూడా ఆవిడ ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించిన ఈ సినిమాకి సంబంధించిన రైట్స్ కోసమే ఈ మొత్తం వివాదం జరుగుతున్నట్లు కూడా మనకు ఈ కేసు ద్వారా అర్థమవుతుంది. అందులో భాగంగానే ఈ బ్లాక్ మెయిల్ వ్యవహారం కూడా కొనసాగినట్లుగా మనకు తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఈ యూట్యూబర్ హర్షసాయి కోసం ప్రత్యేక టీంలు అయితే వెళ్ళాయి. ఇవాళ సాయంత్రంలోగా అతన్ని నార్సింగి తీసుకొచ్చే ప్రయత్నం అయితే ఒకవైపు దర్యాప్తు అధికారులు చేస్తున్నారు. Bhogi.
Thank you Radhakrishna.